నటరత్న ఎన్టీఆర్ 1965లో 12 చిత్రాల్లో నటించారు. వాటిలలో 8 చిత్రాలు నాది ఆడజన్మే, పాండవ వనవాసం, మంగమ్మ శపథం, తోడు నీడ, దేవత, వీరాభిమన్యు, సిఐడి, ఆడబ్రతుకు చిత్రాలు డైరెక్ట్గా 100 రోజులు ఆడాయి. మిగిలిన వాటిల్లో దొరికితే దొంగలు అబోవ్ యావరేజ్ కాగా సత్యహరిశ్చంద్ర, ప్రమీలార్జునీయం, visala hrudayalu చిత్రాలు యావరేజ్గా నిలిచాయి. వీటిల్లో visala hrudayalu చిత్రం విషయానికి వస్తే 60 ఏళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున అంటే సెప్టెంబర్ 9న విడుదలయ్యింది. ఎన్టీఆర్ దగ్గరి బంధువు కృష్ణమూర్తి నిర్మించిన ఈ చిత్రానికి బిఎస్ నారాయణ దర్శకుడు, కృష్ణకుమారి కథానాయిక. కన్నడ నటి చంద్రకళ visala hrudayalu చిత్రంతోనే తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. చలం సరసన ఆమె నటించారు. కమలా లక్ష్మణ్ 7 నిమిషాల నృత్య సన్నివేశం visala hrudayalu చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ. మొదట్లో ఈ సినిమా యావరేజ్గా ఆడినా రిపీట్ రన్నులో పంపిణీదారులకు మంచి లాభాలు తెచ్చిపెట్టింది.